ఎక్కడమ్మా నీ టిల్లు లవ్వర్? అప్పుడు కాల్ చేసి వస్తా అని రుబాబ్గా మాట్లాడింది కదా, ఎక్కడా? కదా రుబాబ్గా మాట్లాడింది కదా, రావాలి.
ఇప్పుడు ఏంటి, ఇప్పుడు నీకు ఏంటి బాబు ఒకటి చెప్పు.
ఎందుకు ఆ పిల్ల రాలే?
ఈమె ఉండి కాదు, ఉన్నారా?
బ్రేకప్ చెప్తున్నా. లేరు.
నిజం చెప్పు.
నిజం.
అవునా?
పెద్దగా మ్యాటర్ అవుతుంది చెప్తున్నా, కాంప్లికేట్ అవుతుంది, పెద్దగా చెప్పు.
పిచ్చా నీకు చెప్పనా ఉంటే లవరు
రుబాబ్ చేస్తుంది.
సరే నీకెందుకు పట్టించుకుంటావు అని
నాకేం తెలుసు. నీ లవర్ నీ లవర్ ఏంది బాబీ, నా లవర్ కాదు.
అట్లని కాదు. నేను తనకి చెప్పిన.
నేను నిన్ను లవ్ చేస్తున్నానా? నీకు చెప్పినాను ఎప్పుడైనా? ప్రపోజ్ చేసినానా నేను నీకు?
లేదు. నేను మన ఫ్రెండ్‌షిప్ ఖరాబ్ అయిద్దని చెప్పలే నీకు గూడా. ఆ అబ్బాయి మీద ఎందుకు అరుస్తున్నావు?
ఏంటిది?
ఆ అబ్బాయి మీద అరిసే రైట్ నీకు లేదు. ఎందుకు అరుస్తున్నావు?
మొన్న నా దగ్గరికి వచ్చి సారీ చెప్పు సారీ చెప్పు, నాతో లడ్డు మాట్లాడతలేడు అని అన్నావు. ప్రేమ ఉంది, లడ్డు నీతో మాట్లాడితే కూడా నువ్వు తట్టుకోలేకపోతున్నావు.
చెప్పు. అవును.
ఇప్పుడు ఆమె నేనంటే ఇష్టం అంట, నువ్వు నన్ను తిడుతుంటే ఆమె కూడా తట్టుకోలేకపోతుంది, అందుకే నాలుగు మాటలు అన్నది.
మాట్లాడతానా? లేదంటే ఎప్పుడో మీది మొత్తం కథ వేరుండేది.
ఏంటి కథ వేరా? చూడు, ఇలాంటి రుబాబ్గా మాట్లాడితే నేను వేరే విధంగా మాట్లాడతా. నీకు చేయాలి నీ పిల్ల నా
నేను హర్ట్ అయ్యా. నేను పర్సనల్‌గా హర్ట్ అయితేనే నీకు మాట్లాడా. లేకపోతే ముందు వీడియోస్ వరకు నేను
ఆమెకి ధైర్యం లేకుండా
అమ్మా, నేను అదే
మాట్లాడితే.
చెప్పేది.
చెప్తున్నానమ్మా తల్లి, నువ్వు చేసిన మెసేజ్ నాకు పర్సనల్గా హార్ట్గా ఫీల్ అయినప్పుడు నేను అందే అడుగుతున్నా, వస్తా అది ఇది అని రుబాబ్గా మాట్లాడావు కదా, ఎందుకు రాలే? నా లైఫ్ అయితే మొడ్డ గుడిసిపోని మొడ్డ చిక్కిపోని ఏమైనా సరే ఈమె బాధ అయితే ఈమెకి సెల్ఫీయే కావాలి. ఒకసారి అటు చూపి. హలో రండి. నువ్వు నీ సెల్ఫీ
కొంచెం ఎప్పుడు అదే బాధ.
ఎప్పుడు
ప్రశాంతంగా ఉండనియ్యవు, మనుషులు ఎట్టున్నా చూసుకొని కెమెరా పెట్టేస్తూనే ఉంటాము. మేమేం కావాలి?
చెప్పమ్మా ఇప్పుడే.
చూసినా నీ సెల్ఫీ నీ రీల్స్ ఇవన్నీ తగ్గరా? మీరు మారరా?
కాదు, ఇప్పుడు దేని గురించి చెప్తున్నావు?
ఎక్కడమ్మా నీ టిల్లు లవ్వర్? అప్పుడు కాల్ చేసి వస్తా అని రుబాబ్గా మాట్లాడింది కదా, ఎక్కడా? పిలువు,
నాకేం తెలుసు ఆ పిల్ల
పెట్టిండ్లా సంత పెట్టిండ్లా?
నీ ఫ్యూచర్ మరదల్ని పిలువు, మాట్లాడాలి.
ఫ్యూచర్ మరదలా నాకు.
సరే
నిన్ను ఎక్స్పెక్ట్ చేసిన కానీ ఆడ నువ్వు కాలేలే.
సరే కానీ దీనమ్మందెంగ. సరే కానీ కామెంట్లో అందరూ నన్ను దెంగుతున్నారా అక్క? ఎక్కడ మీ పిల్ల, టిల్లు పిల్ల?
నాకు తెలియదు అమ్మ టిల్లు పిల్ల గురించే నాకు తెలియదు. ఇప్పుడు ఆమె గురించి ఎందుకు ఆర్గ్యూ? ఆ పిల్ల ఆల్రెడీ చెప్పింది గుర్తుందా, పబ్లిక్ చేయకండి ఎందుకంటే మా అన్న దగ్గర ఉంది లాగిన్ అని చెప్పింది.
ఎందుకంటే అప్పటి నుంచి ఏమని
అయినా కూడా పబ్లిక్ చేయించేసినావు.
అలా సరే అక్క, అలా ఉన్నప్పుడు ఆమె ఎందుకు అంత రుబాబ్గా మాట్లాడాలి? నేను అదే చెప్తున్నాను కదా, రుబాబ్గా మాట్లాడొద్దు. ఎందుకు మాట్లాడుతుంది?
ఇప్పుడు ఆమె రుబాబ్గా మాట్లాడినంత మాత్రం నన్ను పబ్లిక్ చేస్తావా?
నేను కాదక్క, నువ్వు కమెంట్ చూసావు కదా ఎంత.
నువ్వు ఇంకా ఆ పిల్లని రా అని చెప్పినావు గుర్తుందా?
అవును,
ఆ పిల్లకి రాకు అని చెప్దామని నేనే అనుకున్నా, కానీ ఆ పిల్లని రాలేదు. ఎందుకంటే ఆ పిల్ల వస్తే నువ్వు మళ్ళీ ఆ వీడియో తీసి అది కూడా పబ్లిక్లో పెట్టేస్తావు నాకు తెలుసు.
ఇప్పుడు ఆల్రెడీ పబ్లిక్ ఎంత గలీజ్ అంటున్నారు తెలుసా, నీకు వాడు కావాలి వీడు కావాలి అది ఇది అని. నేనైతే నా లవ్ లైఫ్లో నేను హ్యాపీగా ఉన్నాను.
వాళ్ళన్నంత మాత్రాన నువ్వు అయిపోలేదు కానీ
ఏదైనా సరే కమెంట్లో నన్ను దెంగుతున్నారు. ఆమె వస్తానని చెప్పాను కదా, రుబాబ్గా మాట్లాడింది కదా, రావాలి.
ఇప్పుడు ఏంటి, ఇప్పుడు నీకు ఏంటి బాబు ఒకటి చెప్పు.
ఎందుకు ఆ పిల్ల రాలే? ఫస్ట్ ఆఫ్
ఆ పిల్లతో మనకెందుకు రా, సరే అయిపోయింది అయిపోయింది, ఇప్పుడు నీకెందుకు అంత సోది?
లేదే అక్క, అంత అందరూ నన్ను దెంగుతున్నారు.
ఇప్పుడు దెంగుతుంది.
అందరి దృష్టిలో నేను బ్యాడ్ అవుతున్నా పబ్లిక్లో.
సరే నువ్వేం బ్యాడ్ కావు, ఈ పిల్ల బ్యాడ్ కాదు, మరి చాలా మంచిది.
నువ్వు చెప్పకేచారు, నువ్వు చెప్పు అని చెప్పట్లేదు. ఎలాగైనా అది టిల్లు లవర్, నువ్వు చెప్పొద్దు, మీ తమ్ముడు చెప్పాలి. నువ్వెందుకు చెప్తున్నావు?
మా తమ్ముడు వరకు మ్యాటర్ వద్దు, ఆ పిల్ల వచ్చినాక ఇద్దరిని కలిపి మాట్లాడిపిద్దామని చెప్పుకున్నాం కదా.
వాడికి ఇంకా తెలియనే తెలియదు,
ఇప్పుడు ఏంది
ఏటే ఏటే చూడు, నువ్వు నీ ఫ్రెండ్ని సపోర్ట్ చేయకు నిజంగా.
వాడికి ఇంకా తెలియనే తెలియదు. అవును మరి.
నిజంగా వీడిని కొట్టేస్తానే అక్క, చెప్తున్నా నేను.
కొట్టే కొట్టు, ఆమె ఊరుకుంటుందా? కొడితే అలా బాగా ఊరుకుంటాడు అవి కొడితే.
ఏ నన్నెందుకు కొడతాడే?
నాకు అవన్నీ వద్దే అక్క, ఆ పిల్ల ఎందుకు రాలేదు, నాకు అదే కావాలి అంతే.
సరే టిల్లుకి పిలిపించి టిల్లుకి అడిగిపోదామా?
సరే అడుగు, నేను అదే చెప్తున్నాను కదా. నేను నువ్వు మాట్లాడనిపించట్లేదు, నువ్వు నీ తమ్ముడు ఉన్నారు కదా లవర్ బాయ్,
ఏడుంది టిల్లు?
పైన
తను పిలువు, మాట్లాడాలి.
టిల్లు తీసుకొస్తా.
పిలువు, నీ ఫ్రెండే
ఏందో
మళ్ళీ
కదా.
అవును మరి నా ఫ్రెండ్ టిల్లు
కాదు, పెద్దగా చేసుకోవడం ఎందుకు చెప్పు?
కమెంట్లో అందరూ నన్ను దెంగుతున్నారు, నేను ఎందుకు గమ్మున ఉండాలి అంత రుబాబ్ చేసి? అమ్మా బొమ్మ ఏం చేస్తున్నావు?
ఏంది
చిన్న మ్యాటర్ని పెద్దగా చేస్తావు, ఏదేదో అవుతుంది.
నడువురా
ఎవరైనా నిన్ను,
మళ్ళీ ఈ మ్యాటర్ మొత్తం అజ్జు వరకు తెలుస్తుంది తెలుసా, అజ్జు వరకు అవుతుంది తెలుసా.
నేను అదే చెప్తున్నా ఇప్పుడు.
ఏంది పని పాట లేదు, ఎప్పుడు కెమెరా పెడతావు? సినిమా షూటింగ్ నడుస్తుంది.
అవును, నాకు పని పాట లేదు, నీ లవ్కి అయితే పని పాటలు ఉంది కదా, వచ్చి కాల్ చేస్తానికి రుబాబ్ చేయడానికి.
నాలుగో ఓవరే, నాలుగో ఓవర్.
అబ్బో యాక్టర్ అప్ప నువ్వు, యాక్టర్.
నిజంగా అడుగుతున్నా చెప్పు, నీకు ఎవరైనా లవర్ ఉన్నారా?
ఈమెను ఉండే బ్రేకప్ చెప్పుకున్నా.
ఈమె ఉండే కాదు, ఉన్నారా?
లేరు.
నిజం చెప్పు.
నిజం.
అవునా?
పెద్దగా మ్యాటర్ అవుతుంది చెప్తున్నా, కాంప్లికేట్ అవుతుంది, పెద్దగా చెప్పు.
పిచ్చా నీకు చెప్పానా ఉంటే లవరు?
నేను కూడా అదే అంటున్నా, మరి ఆ పిల్ల నాకు మెసేజ్ చేసేంత వరకు తెలీదు
ఎవరు?
మరి నీ లవ్ దీపిక అంట
ఎవరో దీపు అంట.
దీపు. ఏ దీపు?
మెసేజ్ చేసి నాకు రుబాబ్ చేస్తుంది.
నీకు ఎవరు ఫ్రెండ్స్ లేదా దీపు అని?
ఫ్రెండ్ ఉంది.
దీపు ఉందా? అది నీకు లవ్ చేస్తుందంట కదా.
అదే Deepu అంట జిమ్.
నాకేం తెలుసు, నువ్వు చెప్తే తెలుస్తుంది నాకు లవ్ చేస్తున్నా అని చెప్పి.
నువ్వు ఫీలింగ్స్ ఏం పెట్టండి, ఆ పిల్లకి లవ్ ఫీలింగ్ వస్తుందా?
పిచ్చా, నేను ఎందుకు పెడతా అక్క, ఫ్రెండ్స్ మేము 1.5 ఇయర్ నుంచి.
నాకైతే మీ తమ్ముడి మీద డౌటే అక్క, వీడేదో
ఏం డౌట్? లవ్ ఉంటే లవ్ అని చెప్తుండే, ఆమె లవ్ చేసుకుంటా, నేను ఎందుకు లవ్ చేస్తుండే నేను?
కాదురా, నీకు తెలియకుండా అతను ఎలా అంటే ఆమె ఎలా మెసేజ్ చేస్తుందిరా నాకు అర్థం కాదు.
నాకేం తెలుసు,
నేను మీ ఇద్దరిని విడిపో.
నిన్న మొత్తం ఈ పిల్ల ఏమంటుంది తెలుసా, అక్క 100% ఆ పిల్లగా చార్జ్ చేసింది, టిల్లుగాడే చార్జ్ చేయించింది కావాలని నిన్న అన్నది. పగుసాడు.
అవును అంట, నాకు నిజంగా నీ ముంగట కూడా అదే మాట్లాడతా నేను.
ఆమె నీకు మెసేజ్ చేసిందనే నాకు తెలియదు, నాకేం అవసరం నీకు మెసేజ్ చేయించడం? నువ్వు లైఫ్లోకి నేను వెళ్ళిపోయినావు, నీ గురించి నేను ఎందుకు పట్టించుకుంటా?
మరి నీకు సరే, నీకు తెలియకుండా నీ లవర్ నా దగ్గర ఎందుకు రుబాబ్ చేస్తుంది?
సరే నీకెందుకు పట్టించుకుంటావు అని
నాకేం తెలుసు, నీ లవర్ ఏం పవి, నా లవర్ కాదు,
నీ లవర్ అంటే వద్దు కానీ మంచి మంచి మాటలు.
ఫ్రెండ్, ఆమె ఫ్రెండ్.
ఫ్రెండా? ఫ్రెండ్ అయితే ఎందుకు కాల్ చేసి రుబాబ్ చేస్తుంది నాకు? నాకు అర్థం కాదు.
నాకేం తెలుసు, ఫోన్ చేయి మాట్లాడతా, చెయ్యి.
ఆ పిల్లకి ఫోన్ చేయాలా? నా దగ్గర నెంబర్ మొన్న వేసింది కదా.
సరే చేస్తా.
అరే నిజంగా పంచాయతీ మొత్తం అజ్జు వరకు వెళ్ళింది అనుకో నన్ను దెంగుతాడు తెలుసా.
కామెంట్లో అందరూ నన్ను దెంగుతున్నారు.
నేనేం చేస్తా, నన్ను ఎందుకు అంటున్నావు అక్క?
ఇప్పుడు నీ పిల్ల రాలేదనుకో నిజంగా నేను అందుకే పోయి చెప్పేస్తా.
ఏడున్నా ఆఫీస్ వరకు
ఇది వరకు
ఏడికి రావాలి ఆమె, ఏడికి వస్తుంది ఆమె, ఎందుకు వస్తుంది?
ఆమె రావాలంటే ఇప్పుడు
వస్తే ఏమైనా కొడతావా ఏంది?
వస్తా అని ఆమెనే చెప్పింది, వస్తా అని ఆమెనే చెప్పింది.
అయితే నేను రానియా, ఆమె ఎందుకు వస్తుంది?
నువ్వెందుకు రానియో? చూసావా, నీ తమ్ముడు అందుకే కవర్ చేస్తున్నాడు. నాకు అర్థం కాదు.
పిచ్చా నీకు.
నీ తప్పు ఉంది కాబట్టి నువ్వు కవర్
హలో
Hello Deepu,
చేస్తున్నావురా.
hello
hello Deepu, బాబీకి మెసేజ్ చేసినావు నువ్వు?
చెప్తిల్లు. చేశాను.
ఎందుకు చేసినావు ఆమెకు నువ్వు? నీకేం అవసరం?
తను నీతో మరి మాట్లాడుతుంది, వీడియోలు కొడుతుంది, కామెంట్స్ లో ఎట్లా పెడుతున్నారో చూసినావు మెసేజ్లు మీ ఇద్దరి గురించి.
మన ఇద్దరికి మధ్యలో ఉన్న రిలేషన్షిప్ ఏంటన్నాడు.
అవునా, ఆమె నాకు పెడితే నీకేమైందని చెప్పి నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ అని చెప్పినావంట.
పెడితే నా ఆ అవును, 1 ఇయర్ అంటే అవునంటే అట్లని కాదు, నేను తనకి చెప్పిన.
నేను నిన్ను లవ్ చేస్తున్నానా? నీకు చెప్పినాను ఎప్పుడైనా? ప్రపోజ్ చేసినానా నేను నీకు?
లేదు, నేను మన ఫ్రెండ్షిప్ ఖరాబ్ అయిద్దని చెప్పలే నీకు కూడా.
సరే అమ్మా చేసినావు చేసినావు, భవికి మెసేజ్ చేసే అవసరం ఏముంది?
నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా?
మళ్ళీ వన్ డేలో ఇక్కడ వస్తా అని చెప్పినావు, మళ్ళీ రాలేదు, ఏంది కథ?
మా బాబాయ్కి బాగాలేదని హోమ్ టౌన్ కి వచ్చాను. నేను రావాలంటే ఎమ్మటే వస్తా గానీ కావాల్సుకొని అయితే రావట్లే. వస్తా, నేను కలుస్తా, మాట్లాడతా.
ఆయన ఆమె ఎందుకు వస్తుంది అక్క, ఒక మాట చెప్పు.
నీ లవ్ కదా అందుకే వస్తుంది.
నా లవ్ ఎందుకవుతుంది?
మరి ఫోన్ చేసి ఎందుకు రుబాబ్ చేస్తుంది?
గుంజి కొడతా.
నన్ను ఎందుకు కొడతావు?
అరే
ఆమె లవ్ చేస్తుంది వచ్చు, ఫీలింగ్స్ ఉన్నాయని చెప్పి చెప్పింది వచ్చు.
సంబంధం లేకుండా ఆ పిల్ల ఎందుకు నాకు కాల్ చేస్తుంది, ఎందుకు మాట్లాడుతుంది? హలో అమ్మ బొమ్మ,
అసలు నువ్వు టిల్లు మీద ఎందుకు
ఏ
చక్కగా మాట్లాడు బాబీ.
అరుస్తున్నావు నువ్వు?
మాట్లాడు.
ఏ ఆమె అప్పుడు నువ్వు నీకు తెలీదే కామెంట్లలో.
నీకు ఎంత రైట్ ఉందని ఆ అబ్బాయి మీద అరుస్తున్నావు? నేను కదా నీతోటి
తిట్టిందా?
నువ్వు
మాట్లాడింది.
అవును
తిట్టిందా
ఆడపిల్లనే, ఆమె
అవును
ఆమె? నేను తిట్టిందా?
ఆడపిల్లనేనే.
తిట్టింది. ఆడపిల్ల అన్నప్పుడు చక్కగా మాట్లాడాలి.
ఇప్పుడు చక్కనే మాట్లాడుతున్నా, నువ్వు చక్కగా మాట్లాడవే.
నేను చక్కగా మాట్లాడినప్పుడే మాట్లాడతా.
బొమ్మ గిమ్మ అంటే ఎవడు ఊరుకుంటాడక్క, చెప్పవే.
సరే సరే మిస్ దీపిక గారు ఎందుకు మీరు రాలేదు?
నాకు మా పర్సనల్ నా పర్సనల్ రీజన్స్ వల్ల నేను
ఆమెకు పని పాట లేదా ఇక? నువ్వు ఒక్కటే పనా?
ఎందుకు సపోర్ట్
రాలే.
నువ్వేమన్నా సీఎం వపిఎమ్మా?
చేస్తున్నావు అది?
అరే ఎందుకు సపోర్ట్ చేయడరా? 1 year నుంచి 2 years నుంచి ఫ్రెండ్స్ అంటే వాళ్ళకి సపోర్ట్ చేయడా?
ఫ్రెండ్స్ అయితే నన్ను ఎందుకు దెంగుతున్నారు నాకు అర్థం కాదు.
ఆమెను బదలాం చేస్తున్నావు నువ్వు, లవర్స్ లవర్స్ అంటున్నావు. నేను చెప్పినా లవర్స్ అని చెప్పి
ఆమె సరే మెసేజ్ చూపియాలా?
అరే ఆమె చెప్పిందిరా,
మెసేజ్ చూపియాలా? ఎవరు ఎవరు లవర్స్ అని చెప్పినారు ఏంటి
భువి, నేను నీకు ముందు చెప్తున్నా, ఆ అబ్బాయి మీద
ఆమె లవ్
చూపియాలా?
అరవకు.
చేస్తుంది అనుకుంటా, నాకు
ఆ అబ్బాయి మీద
ఆమె మాట్లాడుతుంది
తెలియదు కదా.
అరిసే రైట్ నీకు లేదు.
ఆగు.
ఆ అబ్బాయి మీద ఎందుకు అరుస్తున్నావు?
ఏంటిది?
ఆ అబ్బాయి మీద అరిసే రైట్ నీకు లేదు, ఎందుకు అరుస్తున్నావు?
చూడు నాకు నిజంగా కోపం వస్తుంది ఇప్పుడు.
ఒర్రుతున్నావు.
ఇప్పుడు నీకు నిజంగా నేను గలీజ్గా మాట్లాడతా.
దీపు ఆగు దీపు, నువ్వు మాట్లాడకు.
నీకెందుకు కోపం వస్తుంది?
మరి ఆ అబ్బాయి మీద పోయకు, నీకు రైట్స్ లేదు అది ఇది.
ఆమెకి లవ్ ఉందంటారా? లవ్ ఉంది, నీకు లవ్ లేదు కదా.
సరే నాకు లవ్ లేదు, అయినా నేను ఇతనితో మాట్లాడితే ఇతనితో అడిగితే ఈమె ఎందుకు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. భవి భవి
తనకేంటి
నాకు క్వశ్చన్ చేస్తుంది? అసలు మనం టీమ్మేట్స్ అక్క, ఎలాగైనా కొట్లాడుకుంటాం లేదంటే కలిసి ఉంటాం, ఈమెకి ఎందుకు?
భవి భవి
ఇప్పుడు ఒక పర్సన్కి నువ్వు లవ్ చేస్తున్నప్పుడు వేరే అమ్మాయి వచ్చి ఇట్లా అంటే నువ్వు ఊరుకోవు కదా.
భవి, నేను ఒక మాట చెప్తావు,
అట్లనే సేమ్
సరే అదా ఉన్నప్పుడు ఆమె ఇక్కడ వచ్చి క్లారిటీ చేయాలి, ఎక్కడో
ఒక మాట
ఆమె
నేను వస్తా.
చెప్పాలా భవి?
ఏమంటుంది, వాళ్ళ
హలో
భవి
బాబాయ్కి హెల్త్ బాగాలేదంట.
పాప, వస్తా అంటున్నా, 2 రోజులు టైం పడుతుంది, ఎందుకంటే నేను హోమ్ టౌన్ కి వచ్చిన.
ఆమె మాట్లాడేది నువ్వే.
ఏంటి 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 ఏంటి?
అర్థం కావట్లే పాప, నేను చెప్పేది నువ్వు క్లారిటీగా విను. నేను నీతో మళ్ళీ ఒర్రిచ్చే అంత టైం నాకు గిట్ట లేదు, ఎందుకంటే నేనేం ఖాళీ కూర్చొని లేను ఇక్కడ, పనుల మీదే వచ్చిన.
అవును అవును, నాకేం పని పాట లేకుండా నీకే కాల్ చేసి కాల్ చేసి మాట్లాడతాను చూడు. కమెంట్లో అందరూ నన్ను దెంగుతున్నారు, పబ్లిక్ ముందా నేను గలీజ్ అవుతున్నాను, నువ్వు కాదు, అర్థమవుతుందా?
భవి
నువ్వేమంటే
మీరిద్దరిది అట్లా గలీజ్
ఒక మాట
పెద్ద సీఎం లెక్క బిల్డప్
అవుతుందనే
చెప్పాలా?
ఇయ్యకు నాకు.
నేను కలగజేసుకోవాల్సి వచ్చింది, నేను ఇంటర్ఫియర్ అవ్వాల్సి వచ్చింది.
దీపు ఆగు దీపు, నువ్వు ఒక నిమిషం. భవి,
దీపు ఒక నిమిషం ఆగు దీపు, చెప్పు టిల్లు చెప్పు.
చెప్పురా చెప్పురా.
మొన్న నా దగ్గరికి వచ్చి సారీ చెప్పు సారీ చెప్పు, నాతో లడ్డు మాట్లాడతలేడు అని అన్నావు. ప్రేమ ఉంది, లడ్డు నీతో మాట్లాడితే కూడా నువ్వు తట్టుకోలేకపోతున్నావు.
చెప్పు. అవును.
ఇప్పుడు ఆమె నేనంటే ఇష్టం అంట, నువ్వు నన్ను తిడుతుంటే ఆమె కూడా తట్టుకోలేకపోతుంది, అందుకే నాలుగు మాటలు అన్నది.
సరే తిట్టుకోలేకపోతే ఫస్ట్ నువ్వు నీతో మాట్లాడాలిరా, నేనేమైనా మీ ఇద్దరి మధ్య వస్తున్నామా ఏంటి?
పడాలి. నాకు తెలీదు కదా, ఇప్పుడు తెలిసింది మ్యాటర్. నేను మాట్లాడతా ఇప్పుడు, నేను ఇప్పుడు ఆమెతో మాట్లాడతా.
అదే ఫస్ట్ నువ్వు మాట్లాడాలి వచ్చి నా దగ్గర. సరే మరి నా దగ్గర వచ్చి రుబాబ్ చేస్తే అలా ఉన్నప్పుడు వచ్చి క్లారిటీగా మాట్లాడాలి.
నువ్వు బాబు ఏం చేయలే అనకు, ఇట్లా అట్లా అనకు ఇట్లా అనకు అని అన్నది.
నువ్వు చూసావా అసలు ఆమె అవును మెసేజ్
తిట్టిందా?
ఏం తిట్టలేదురా, లైక్ జస్ట్ నార్మల్గానే మాట్లాడింది, ఏం తిట్టలేదు బాబీ అంటున్నావు.
చూపియాలా నీకు? అయినా మెసేజెస్ చూపియాలి కదక్క.
భువి, నువ్వెందుకు హైపత్ హైపత్ అవుతున్నావు అసలు? నాకు అర్థం కావట్లే,
చెప్పింది కానీ తిట్టలేగా.
ఆగు, మీ పిల్ల ఏదో మాట్లాడుతుంది వినని.
ఎందుకంత హైపత్ అవుతున్నావు?
హలో,
మళ్ళా ఆ పిల్ల అంటది.
నువ్వెందుకంత హైపత్ అవుతున్నావు అసలు? నాకు అర్థం కావట్లే.
నీకేం అర్థం కావట్లేదమ్మా, పబ్లిక్ ముంగట గలీజ్ అవుతుంది, నేను నువ్వు కాదు, అర్థమవుతుందా? నువ్వు సరే ఇవన్నీ వద్దు.
గలీజ్ అవుతుందంటే నువ్వు గిట మరి గలీజ్ అవ్వద్దని నేను ఇంటర్ఫియర్ అయ్యి నేను మాట్లాడతాను, లేదంటే ఎప్పుడో మీది మొత్తం కథ వేరుండేది.
ఏంటి కథ వేరా చూడు, ఇలాంటి రుబాబ్గా మాట్లాడితే నేను వేరే విధంగా మాట్లాడతా.
సరే ఏం చేస్తావురా చెప్పు, నార్మల్ అంటే ఏం చేస్తావు?
మరి ఎందుకు రుబాబ్గా మాట్లాడాలి అక్క?
అజ్జు వరకు వెళ్తావా?
నీకు అర్థమవుతుంది.
సరే అజ్జు వరకు నువ్వు నేను ఇద్దరం వెళ్దాం, ఎవరిది కరెక్టో ఎవరిది రాంగో వాతను కూడా చెప్తాడు మనకి.
నేను వస్తా అంటున్నాగా, ఎటు పోలే, నేను పారిపోను, నేను ఇక్కడే ఉంటా,
నిజంగా నేను అజ్జుకే చెప్పేస్తా,
చిన్న చిన్న అన్ని అజ్జన్న దగ్గర తీసుకోపోతే ఇట్లనే.
లోకలే నాది, నేను వస్తా మాట్లాడతా.
అందరి ముంగట నేను బ్యాడ్ అవుతున్నాను, నా ప్లేస్లో నువ్వు ఉంటే నా బాధ నీకు అర్థమవుతుంది.
నువ్వెందుకు బ్యాడ్ అవుతావు?
నీకు అర్థమవట్లేదా? ఒక్కసారి కమెంట్ చూపి.
ఒకవేళ నార్మల్గా ఈ పిల్లకి మెసేజ్ వచ్చి ఉంటే అతనితో కోపం ఉన్నా అరే టిల్లు నీ నుంచి ఇట్లా మెసేజ్ వచ్చిందని చెప్తుందిరా, ఇట్లా హైపత్ అవ్వదు ఆమె కూడా.
సరే అక్క, అప్పుడు ఈమె వచ్చి టిల్లుతో మాట్లాడుకోవాలి. నేను నిన్ను ఒక్క నిమిషం చెప్తాను.
నేనేమి టిల్లుకి సపోర్ట్ చేస్తలేను, ఆ పిల్లకి సపోర్ట్ చేస్తే నీకు కూడా చెయ్యను. ఆడ ఏమైందో ఒకసారి విను, ఆ పిల్ల లవ్ చేస్తుందంట, నువ్వు మిడిల్ రాకు అని అంటుంది జస్ట్ అంతే. నువ్వు
సరే
అంతే.
రాను అని ఒక మాట చెప్తే ఆమె నార్మల్గా ఉంటుంది కదా.
నేను అదే చెప్తున్నా, రాను రాను అని చెప్తున్నా. ఆమె ఏం చేస్తుందంటే నువ్వు వీడియోస్ని వీడియోస్ వరకు చూడాలి, నువ్వు ఎందుకు వచ్చి గెలుపుతున్నావు, నువ్వు ఎందుకు వచ్చి ఇది మాడుతున్నావు, అది చేస్తున్నావు ఇది చేస్తున్నావు అలా చెప్తే నాకు ఎలా అనిపిస్తుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడు కూడా నాకు ఒక్క, నువ్వు ఎప్పుడైనా ఈ పిల్ల గురించి మాట్లాడావా నాతోటి?
మాట్లాడలే.
మరి ఈ పిల్ల నాకు తెలిసి తెలియకుండా ఊరికే వచ్చి నన్ను గెలికితే, నా దగ్గర రుబాబ్ చేస్తే నేను ఎందుకు ఊరుకుంటా
భవి ఆమెకి ఎందుకు కోపం వచ్చింది తెలుసా?
చెప్పు.
భవి ఆమెకి ఎందుకు కోపం వచ్చింది?
చెప్పు?
నా తప్పు లేకుండా నువ్వు నాకు సారీ చెప్పు అన్నావు, అందుకే ఆమె మెసేజ్ చేసింది నీకు.
ఎందుకు? ఆమె మెసేజ్ చేస్తే నీకు చేయాలి, నీ పిల్ల నా.
నేను హర్ట్ అయ్యా. నేను పర్సనల్ గా హర్ట్ అయితేనే నీకు మాట్లాడా. లేకపోతే ముందు వీడియోస్ వరకు నేను
ఆమెకి ధైర్యం లేకుండా
అమ్మా నేను అదే
మాట్లాడలేదు.
చెప్పేది.
చెప్తున్నానమ్మా తల్లి, నువ్వు చేసిన మెసేజ్ నాకు పర్సనల్గా హార్ట్గా ఫీల్ అయినప్పుడు నేను అందే అడుగుతున్నా, వస్తా అది ఇది అని రుబాబ్గా మాట్లాడవు కదా, ఎందుకు రాలే?
నేను రేపైతే బరాబర్ నీ కళ్ళ ముందు ఉంటా. నువ్వేమైతే చేసుకోవాలనుకుంటానో చేసుకో.
ఏ బరాబర్ గిరాబర్ అని రుబాబ్గా నా దగ్గర మాట్లాడకు, అర్థమవుతుందా? ఇప్పటికిప్పుడే అజ్జు దగ్గర పోయి చెప్పేస్తాను నేను, నువ్వేమైనా చావు కొట్టుకొని నువ్వేమైనా ఎలాగైనా చచ్చిపో, నువ్వు నీ లవ్ నాకు సంబంధమే లేదు అసలు. అందరూ పబ్లిక్లో నేను గలీజ్ అవుతా, నేనైతే అజ్జుకు చెప్పేస్తా, అర్థమవుతుందా?
నేను వచ్చి మాట్లాడతా, అజ్జు అన్నతో కూడా మాట్లాడతా.
అజ్జు వరకు వద్దు స్టోరీ బాబీ.
భవి నువ్వు ఎందుకు గలీజ్ అవుతావు భవి?
వాడే ఆమె చూడు ఎలా ఎంత రుబాబ్గా మాట్లాడుతుందమే, నేను
భవి ఆమె
ఇక అజ్జు వరకు ఈమె కూడా అంటుంది కాబట్టి
అస్సలు ఊరుకోను.
భవి
నేను కూడా అజ్జుకి
లేదు
ఆమె ఏం రాంగ్ అనలేదు, ఏం రాంగ్ అన్నది నాకు ఒక మాట చెప్పు.
చెప్తారా?
ఏదైనా సరే నువ్వేమైనా మాట్లాడుకోవాలంటే టిల్లు విను విను, నువ్వేమైనా
ఏమే నాకు సారీ చెప్పు అన్నది, ఎందుకు చెప్తాడు అని క్వశ్చన్ వేసింది. సారీ ఎందుకు చెప్తాడు అని క్వశ్చన్ వేసింది.
మీ ఇద్దరు ఏమన్నా చేసుకుంటారు, నాకైతే ఏం తెలీదు.
నేనైతే నేను అజ్జుకు చెప్పేస్తా అంతే.
అరే అరే ఆ పిల్లని తీసుకొని రా రేపు, తీసుకొని వచ్చి మన ఇద్దరం మాట్లాడదాం.